చాలామంది నన్ను వీడియోలో కామెంట్స్లో ఏమడుగుతారంటే, అన్న ప్రతిసారి నువ్వు అబ్బాయిలని తిడుతున్నావు, అమ్మాయిలు తప్పుడు, అమ్మాయిలు చూపిస్తేనే కదా, అబ్బాయిలు రేప్ చేసినా పట్టుకున్నా ఏమన్నా కామెంట్ చేసినా అమ్మాయిలదే తప్పు ఉంటుంది కదా, వాళ్ళు చూపించడం వల్లనే మేము పట్టుకోవటం కానీ తిట్టడం కానీ కామెంట్స్ కానీ చేస్తాము, వాళ్ళు చూపిపోతే మేము ఏం చేయం కదా అని చాలామంది కామెంట్స్ చేస్తారు. మీకు ఎగ్జాంపుల్ ఒక చిన్న వీడియో చేస్తున్నాడు ఇక్కడ. ఒక చిన్న పాప, ఆ పాపకి ఎన్ని ఉండొచ్చు, మహా అంటే ఒక 7-8 సంవత్సరాలు ఉండొచ్చు. ఆ లంజా కూడా చూసిరా, ఆ పిల్లని చూసి ఏం చేస్తున్నాడు అని ఒకసారి పట్టుకొని ముద్దు పెడుతుండు. ఇప్పుడు చెప్పండి, ఆ పిల్ల ఏం చూపించిండొచ్చు దానికి? ఆ పిల్ల ఏం సెక్సీగా కనపడి ఉండొచ్చు ఆ పిల్ల? ఈ అమ్మాయి ఈ లంజా కొడుకులు ఎట్లా తయారంటే, ఈ అమ్మ ఆడపిల్ల పుడితే చాలు, సంవత్సరాలు నెలలు మంతులు ఏమో డేలు కూడా అవసరం లేదు, పుట్టంగానే రేపు చేయాలి. అంత సైకో లంజ కొడుకులు తయారయ్యారు. నీ అమ్మ ఏం మనుషులు ఉన్నారా నాయన, తల్లికి పెళ్ళానికి తేడా ఉంటుందిరా నాయన, ఇంత దారుణంగా తయారైంది నాయన. రోడ్ల మీద 500 పెడితే వస్తారు రా నాయన, అటు వాళ్ళ జీవనం గడుస్తుంటుంది, ఇటు మీ సోకు అంతా పోతుంది. అది వదిలిపెట్టి చిన్న చిన్న పిల్లల్ని ఎందుకురా నాయన ఇంతమందిని రేప్ చేసి చంపుతారా రే? అమ్మో దేవుడు మీలా మంచి మంచి వాళ్ళు చంపుతారా రే, మీలానే చచ్చిపోవాలరా. నేను దేవుడు వాళ్ళ వరం ఇచ్చిన అనుకో, ఇట్లా లంజోడుకులు చచ్చిపోవాలని కోరుకుంటున్నాను. చెయ్యి అమ్మ.
మీరు మారర్రా.